Secunderabad cantonment B R S M L A lasya nanditha ఆకస్మిక మృతి పార్టీలకు అతీతంగా నేతలను దిగ్భ్రాంతికి గురిచేసింది. శుక్రవారం తెల్లవారుజామున హైదరాబాద్ ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే మరణించారు. పటాన్చెరు సమీపంలో ఓఆర్ఆర్పై ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి రైలింగ్ను ఢీకొట్టింది. దీంతో తీవ్రంగా గాయపడిన ఆమె ఘటనా స్థలంలోనే మరణించారు. దైవ దర్శనానికి వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. సీనియర్ నేత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె అయిన lasya nanditha ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది ఎమ్మెల్యే అయ్యారు. ఆమె తండ్రి సాయన్న గతేడాది ఇదే ఫిబ్రవరి నెలలో మరణించిన విషయం తెలిసిందే. ఆ తర్వాతి కాలంలో రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ వచ్చిన లాస్య నందితకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కంటోన్మెంట్ సీటు ఇవ్వడంతో ఆమె బీజేపీ అభ్యర్థిపై విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో హైదరాబాద్లో జన్మించిన lasya nanditha కంప్యూటర్ సైన్స్లో బీటెక్ పూర్తి చేశారు. తొలి నుంచి చురుగ్గా ఉండటమే కాకుండా రాజకీయాల పట్ల ఆసక్తి చూపే lasya nanditha రెండు వేల పదిహేనులో రాజకీయాల్లోకి ప్రవేశించారు. అదే ఏడాది జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పదహారులో తన తండ్రి అప్పటి ఎమ్మెల్యే సాయన్నతో పాటు బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పదహారు ఇరవై మధ్య కవాడీగూడ కార్పొరేటర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడీగూడ నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఇలా రాజకీయాల్లో విజయపథంలో దూసుకుపోతున్న lasya nanditha ఆకస్మిక మృతితో కుటుంబ సభ్యులు, అభిమానులు, అనుచరులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇటీవల నల్గొండ సభకు వెళ్లిన సమయంలోనూ నందిత కారుకు ప్రమాదం జరిగింది. అప్పుడు స్వల్ప గాయాలతోనే ఆమె బయటపడ్డారు. కానీ విధి వెంటాడటంతో ఇప్పుడు మృత్యువు నుంచి తప్పించుకోలేకపోయారు. lasya nanditha మృతికి రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంకా అన్ని పార్టీలకు చెందిన పలువురు నాయకులు నివాళులర్పించారు. ఆమె కుటుంబ సభ్యులకు సంతాపం తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.